రెండు పంచాయతీల్లో ఉన్న వాళ్ళకి, అలాగే అంగన్వాడీ సిబ్బందికి, మన కుమ్మరగుంట, మన రాజలక్ష్మీపురం గ్రామం నుంచి ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ప్రతి రెండు పంచాయతీల దగ్గరికి వెళ్ళి ఆ మండలంలో ఉన్న డాక్టర్ గారు, అలాగే మన రెండు పంచాయతీల్లో ఉన్న హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కలిసి ఈ మెడికల్ క్యాంపులు పెట్టి ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల తాలూకా బాగోగులు చూసుకోమని ఈరోజు పంపించడం జరిగింది. అయితే గ్రామంలో చెప్పేటప్పుడు ఈజీగా తీసుకుంటున్నారు. ఆ తర్వాత కొమరాడ, పార్వతీపురం పరిగెట్టాలంటే ఆటోకి యాభై రూపాయలు ఇచ్చి వెళ్తున్నారు ప్రజలు. అంటే దీన్ని మనం ఏంటంటే ఈ ప్రభుత్వం ఇచ్చే తాలూకా మందులు కానీ ఆ మనుషులు కానీ తక్కువగా చూస్తున్నాం అనేది నా ఆలోచన, నేను అనుకుంటున్నాను. ఈ ఒక్క హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మన రెండు పంచాయతీల్లో కూడా ప్రజల దగ్గర ఉండాలని ఎంతమందిని వేశారు అనుకున్నారు. ఏఎన్ఎం ఆవిడ కింద నలుగురు సబ్బు ఆశా వర్కర్లు, వాళ్ళ కింద పన్నెండు మంది, సిహెచ్డబ్ల్యూ అంటే ఇంకొక అమ్మాయి, వీళ్ళందరూ ఉన్నారు.
ఆశా వర్కర్లు, సిహెచ్డబ్ల్యూ.
ఏ పంచాయతీలోనైనా ఏ గ్రామంలోనైనా మన రెండు పంచాయతీల్లాగా అన్ని పంచాయతీలు ఉన్నాయని గట్రా మీరు ఏమనుకోకండి. ఒక్కసారి మీరు.